ప్రస్తుతానికి సామాజిక మాధ్యమాల్లో వైరల్గా ట్రెండ్ అవుతున్న మహిళ పేరు భూలక్ష్మి. భూలక్ష్మి అంటే మీరు ఎవరో అనుకునేరు, తను సామాన్లు బాగుండాలి ఆంటీ. సామాన్లు బాగుండాలి ఆంటీ వీడియో ఎంత వైరల్ అవుతున్నాయంటే తన పక్కన చేరినా వారికి కొన్ని వ్యూస్, కొన్ని సబ్స్క్రైబర్స్, కొన్ని కాసులు అనేవి రాలుతున్నాయి. భూలక్ష్మి గారి గురించి నేను ఎంతో రీసెర్చ్ చేసే ప్రయత్నం చేశాను. తను మ్యారీడా, తనకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, అసలు తను ఎవరు, ఎక్కడ మహిళ అంటే ఏ వివరాలు దొరకలేదు. అంటే ఇప్పుడిప్పుడే తను ట్రెండ్ చేయడం స్టార్ట్ చేసింది. ఇక దాని గురించి ఇంటర్వ్యూలు చేయడం కూడా స్టార్ట్ చేస్తారు. అయితే ప్రస్తుతానికి ఈ సామాన్లు బాగుండాలి ఆంటీ పేరు భూలక్ష్మి. తనకు ఇన్స్టాగ్రామ్లో 1 లక్ష దగ్గర దగ్గర ఫాలోవర్స్ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేసింది. ఫేస్బుక్ తదితర సామాజిక మాధ్యమాల్లో కూడా ఉండే ఉంటుంది. కావున ఇటువంటి ట్రెండ్ ఫాలో అవ్వకుండా, ఇటువంటి అశ్లీలతను ప్రోత్సహించకుండా ఉండాలంటే మనం మన జాగ్రత్తల్లో, మన పిల్లల్ని మన చెప్ప చేతల్లో, మన తల్లిదండ్రులు మన పెద్దల మాటలు వినే పిల్లలుగా తీర్చిదిద్దుకుంటే ఇటువంటివి సమాజంలో ఎన్ని జరిగినా మనకు నష్టం ఉండదు అనేది మీరు గ్రహించాలి. ఈ సామాన్లు బాగుండాలి ఆంటీ వీడియోని చాలామంది ఎంతో అశ్లీలంగా, మహిళలను అగౌరవపరిచినట్టుగా ఇలా వీడియోలు చేయడం సంస్కారం కాదు అని చెప్పి చెప్పేవాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్లను ప్రోత్సహించి ఇది వినోదం, ఇది హాస్యం, ఇది ఏదో ఒక రకమైన వెకిలి చేష్టల ఆనందం అని చెప్పి చెప్తున్నారు. మీరు ఒకసారి సామాజిక మాధ్యమాల్లో ట్రెండ్ అవుతున్నవి చూసుకుంటే అది అగ్గిపెట్ట మచ్చా కానివ్వండి, ఉప్పల్ బాలు కానివ్వండి, లేదా దువ్వాడ ఎపిసోడ్ కానివ్వండి, ఇవన్నీ మీరు చూస్తే కొన్ని క్లాస్, కొన్ని మాస్గా ఈ విధమైన అశ్లీలతనే ప్రోత్సహిస్తున్నారు తప్ప మీరు ఎవరికైనా మంచి చెప్పి వారికి సముదాయించుదాం అనుకుంటే ఇక్కడ ఎవరి గురించి అయితే ట్రోల్స్ జరుగుతున్నాయో వారందరూ బేసిక్గా ఎంజాయ్ చేస్తున్నారు. అది అగ్గిపెట్ట మాచా, ఉప్పల్ బాలు, దువ్వాడ, లేదా ఇక్కడ ప్రస్తుతం సామాన్లు బాగుండాలి అంటే అంశంలో కూడా ఇదే నడుస్తుంది. కావున మరి మనం ఏం చేయాలి? బాధ్యత కలిగిన పౌరులుగా మరి మనం అశ్లీలతను ప్రోత్సహించని వాళ్ళం, ఆడవాళ్ళని గౌరవించే వాళ్ళం అంటే మనం ఏం చేయాలి? ఏం చేయలేము. జాగ్రత్తగా ఇటువంటి నీతి సూక్తులు చెబుతూ ఇటువంటి చేయకండి అని చెప్పడం ఒకటే మన పని. దానికి మించి మన పిల్లలు, మన యువత ఎవరైతే ఉంటారో వారికి జాగ్రత్తలు చెప్పి దూరంగా ఉండండి అని చెప్పడమే తప్ప సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి వైరల్ అవుతుంటే ఇప్పుడు మీ వీడియో నా వీడియో ఏదైనా చూస్తే 100, 2000, లక్ష ఏమో కానీ వారి వీడియోలు లక్షల్లో చూస్తారు. ఇది ప్రజెంట్ ట్రెండ్ అంటే. అందుకోసమే ఎవరైతే సామాన్లు బాగుండాలి అంటే అని comedy చేస్తున్న వారికి, హాస్యం పండిస్తున్న వారికి కూడా అది వద్దని వారిస్తాను. ఎవరైతే ఎమోషనల్గా ఆడవాళ్ళకి ఏదో హాని జరిగిపోతుందని వీడియోలు చేసేస్తున్నారో, మానభంగం కలుగుతుందని, అటువంటి వాళ్ళు కూడా మీరు ఎంత చెప్పినా ఇక్కడ పట్టించుకునే వాడి నాదుడే ఉండదు. ఎందుకంటే ఎవరి మీద అయితే చేయడం జరుగుతుందో వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళే ఆహ్వానిస్తున్నారు. గిఫ్ట్స్ అని, సబ్స్క్రైబర్స్ అని, వ్యూస్ అని, కాసులని వాళ్ళు ఒక రకమైన బిజినెస్లో మత్తులో తేలుతున్నారు. కావున దయచేసి మీ పిల్లలను మొబైల్ నుండి, ఇంటర్నెట్ నుండి ఏ విధమైన ఈ అశ్లీలతలు ఉన్నాయో, ఏ విధమైన పిచ్చి హాస్యం ఉందో ఈ హాస్యం నుండి కాపాడుకోమని కోరుతాను. కావున ఇటువంటి ట్రెండ్ ఫాలో అవ్వకుండా, ఇటువంటి అశ్లీలతను ప్రోత్సహించకుండా ఉండాలంటే మనం మన జాగ్రత్తల్లో, మన పిల్లల్ని మన చెప్ప చేతల్లో, మన తల్లిదండ్రులు మన పెద్దల మాటలు వినే పిల్లలుగా తీర్చిదిద్దుకుంటే ఇటువంటివి సమాజంలో ఎన్ని జరిగినా మనకు నష్టం ఉండదు అనేది మీరు గ్రహించారు. advocate Sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.